Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ అయితే, ఏసీపీ సార్ నాకు ప్రశాంతత కావాలి, అర్జెంటుగా నన్ను ఇక్కడి నుంచి దూరంగా తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పటంతో మురారి అయితే ఇక ఇంజెక్షన్ వేయించి ఒక ఎనర్జీ డ్రింక్ అయితే ఇచ్చి కృష్ణను ప్రశాంతమైన వాతావరణంలోకైతే తీసుకొని వెళ్ళిపోతారు. ఏసీపీ సార్, నేనేమో పెద్దత్తయ్యకు మాట ఇచ్చాను, నేను మాట తప్పనన్న విషయం కూడా మీకు తెలుసు. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్దత్తయ్యను చూస్తే ఆటోమేటిక్గా మీ కలను నేను నెరవేర్చలేకపోతున్నాను అత్తయ్య, నాకు ఎప్పటికీ పిల్లలు పుట్టరు అని నిజం చెప్పేస్తానేమోనని నాకు చాలా భయంగా ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను. ఈ విషయం తెలిస్తే నా మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్న అత్తయ్య వాళ్ళు ఏమైపోతారో ఏంటో ఏసీపీ సార్. అయినా ఇదంతా నా పొరపాటు మూలనే, చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాను, ఇప్పుడు నేను బిడ్డని కూడా కనలేని ఒక దుస్థితికి వచ్చేశాను అని చెప్పేసి కృష్ణ బాధపడుతూ ఉంటుంది. అంతలో మురారి, కృష్ణ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది కృష్ణ, నువ్వు డాక్టర్వి, ఒక పది మందికి నువ్వే ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వే బాధపడుతున్నావా చెప్పు అని అనగానే, అవును సార్, అవును ఏసీపీ సార్, అది కూడా నిజమే, కానీ ఈ సమస్యకు పరిష్కారం ఎన్ని ద్వారా ఎన్ని మార్గాల ద్వారా వెతికినా చివరాఖరకు ఒకే ఒకటి కనిపిస్తుంది ఏసీపీ సార్, అదే సరోగసి అని కృష్ణ చెప్పంగానే మురారి హాస్పిటల్లో ముకుంద్ కూడా ఆల్రెడీ ఇదే చెప్పింది కదా అని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అవును ఏసీపీ సార్, సరోగసి ద్వారా అయితే బిడ్డకు తల్లిదండ్రులు లక్షణాలు రక్తం అంతా మన ఇద్దరిదే అవుతుంది. కేవలం మనం ఒక మంచి అమ్మాయిని చూసి మాట్లాడి తన గర్భసంచిలోకి మన ఇద్దరి మన ఇద్దరి యొక్క హార్మోన్స్ని లోపలికి పంపించడమే అంతే. ఈ పద్ధతి ద్వారానే మనం పిల్లల్ని కనగలం ఏసీపీ సార్ అని చెప్పేసి అనగానే, అలాగే కృష్ణ నువ్వేం చెప్తే అది చేస్తాను సరేనా అని అనగానే, ఆ ఏసీపీ సార్ ఈ విషయాన్ని ఇప్పుడు అప్పుడే మనం ఇంట్లో ఎవ్వరికీ చెప్పకూడదు, అర్థమైందా అని అనగానే, అలాగే కృష్ణ చెప్పను, ఒక మంచి అమ్మాయిని చూసుకొని మనం ఇలానే ఏర్పాట్లు చేసుకుందాం సరేనా అని చెప్పేసేసి, నా బంగారు తల్లివి నువ్వే అని చెప్పేసి మురారి అయితే కృష్ణను దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. ఇదంతా కూడా దూరం నుంచి తొంగి తొంగి చూస్తూ ఉన్న మన ముకుంద అయితే, ఆహా సరోగసి ద్వారా కృష్ణ ముందుకు అడుగు వేస్తుంది, సరోగసి ద్వారా కృష్ణ తల్లి అయిద్దేమో అనుకుంటుంది. పిచ్చి కృష్ణ, ఎలాగైనా సరే నిన్ను అమ్మనెందుకు చేస్తానే, నేనుండంగా నీ ముఖంలో ఆనందాన్ని చూస్తానా, లేకపోతే నా మురారిని పూర్తిగా నీ సొంతమయ్యేటట్టు చేస్తాననుకుంటున్నావా? నెవ్వర్, అది ఎప్పటికీ జరగదు. సరోగసి ద్వారా వెళ్తావు, బిడ్డకి లక్షణాల ఇంజెక్షన్ అయితే వేస్తారు, ఆ తర్వాత గర్భంలోకి పిండాన్ని ప్రవేశపెడతారు, బిడ్డకు తండ్రి మురారిని అవుతాడు, తల్లి నువ్వవవు నేనవుతాను. ఎందుకంటే నేను నా జన్యువుని, నా డిఎన్ఏని ప్రవేశపెట్టమంటాను, కానీ కృష్ణ నీ నీ హార్మోన్స్ని ఎందుకు ప్రవేశపెట్టమని చెప్తాను అని చెప్పేసి ముకుంద లోపలే అనుకుంటూ సైలెంట్గా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా కృష్ణ మురారీలు ఏసీపీ సార్ ఇక వెళ్దామా అని అనగానే సరే అయితే వెళ్దాం పదండి. ఆ ఏసీపీ సార్ మన ముఖంలో ఫీలింగ్స్ మూలాన అస్సలు మన మీద అనుమానం రాకూడదు, అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే ఓకే అలాగే, నువ్వే ఎక్కడ తొందరపాటులో బాధపడి కన్నీళ్ళు పెట్టుకుంటావేమోనని నాకు భయం వేస్తుంది అని చెప్పేసి ఇద్దరు తిన్నగా ఇంటికైతే వెళ్తారు. ఇంటికి అయితే వెళ్ళంగానే ఏయ్ ఆగవే, అసలు నీకు ఏమైనా కొంచెమైనా గౌరవం భక్తి ఇటువంటివి ఏమైనా ఏడ్చాయా? ఉదయం అనగా వెళ్ళిపోయావు, నిన్ను ఏమనుకోవాలి అసలా అని చెప్పేసి రేవతి అంటూ ఉంటుంది. ఏమనుకుంటారు, మీ తింగరి కోడలు అనుకుంటారు అని చెప్పేసి ఆట పట్టిస్తూ ఉంటుంది. అరెరే ఈ అత్తయ్యకి చెప్పి వెళ్ళాలి, ఈ అత్తయ్యకి ఏమైనా కావాలేమో, ఏదైనా చేద్దామేమో అని కొంచెం కూడా లేదే నీకు అని అనగానే ఊరుకోండి అత్తయ్య, ఏదైనా పని చేస్తానంటే నువ్వు హెల్ రెస్ట్ తీసుకోవాలి అని అంటారు. ఏదో ఆనందంగా నా ఏసీపీ సార్తో అలా హ్యాపీగా గడిచొచ్చాం అంతే కదా, అయినా మీరు మంచి ప్రెస్టేషన్లో ఉన్నట్టున్నారు, మీకు నేను మంచి స్ట్రాంగ్ కాఫీ తీసుకొని వస్తాను సరేనా అని చెప్పేసేసి మీరు కూర్చోండి అత్తయ్య, ఏసీపీ సార్ కాసేపు ముచ్చట్లు చెప్పండి, నేను లోపలికి వెళ్ళి మంచి కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పేసేసి కిష్ కృష్ణ అయితే కిచెన్లోకి అయితే వెళ్తుంది. కిచెన్లోకి వెళ్ళిన తర్వాత అవును ఇక్కడ టీ పొడి పౌడర్ ఎక్కడుంది కనిపించడం లేదే అని చెప్పేసేసి మొత్తానికి అంతా వెతుకుతూ ఉంటుంది. ఇలా అంతా వెతుకుతూ ఉండంగా ఆడ్రా ఈడ్రా అన్నీ ఓపెన్ చేస్తూ ఉండంగా ఆ రోజు పానకంలో ఒక ట్యాబ్లెట్ కలిపేస్తుంది కదా మన ముకుంద. ఆ పానకంలో వేసినప్పుడు ఆ ట్యాబ్లెట్ని ఎవరూ చూడుకోకుండా ఒక కింద డ్రా తీసేసి ఆ డ్రాలో అయితే వేసేసి అక్కడి నుంచి సైలెంట్గా మన కృష్ణకు పానకంలో పౌడర్ కలిపేసి ఇచ్చేస్తుంది. మన కృష్ణ ఏమో తింగర్ది ఎక్కడున్నాయని చెప్పేసి అన్ని డ్రాలు వెతుకుతూ ఉండంగా ఒక డ్రాలో ఒక పేపర్ కింద మూలన ఒక ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ అయితే కనిపిస్తుంది. అది కూడా యూస్ చేసేసిన ట్యాబ్లెట్ ర్యాపిల్. ఒక్కసారిగా కృష్ణ అయితే చూస్తుంది. కృష్ణ కంటిలో ఆ ట్యాబ్లెట్ అయితే పడుతుంది. ఇదేంటిది ఈ అని చెప్పేసేసి అలానే స్టన్ అయిపోతుంది. తన గర్భసంచి డ్యామేజ్ అవటం, తను ఎంతైనా డాక్టర్ కదా, ఆ ట్యాబ్లెట్ యూస్ చేస్తే తప్పకుండా గర్భసంచి డ్యామేజ్ అయిపోతుంది. అంటే ఈ గర్భసంచి డ్యామేజ్ అవడానికి నాకు ఈ ట్యాబ్లెటే కారణం అన్నమాట. అంటే ఈ ట్యాబ్లెట్ కారణం అంటే ఈ ఇంట్లో వాళ్ళు ఎవరో నన్ను తల్లిని కాకుండా చేయాలి అనుకొని కావాలని నాకు ఈ ట్యాబ్లెట్ని బాడీలోకి వెళ్ళేటట్టు చేశారు, ఎవరు వాళ్ళు అని చెప్పేసేసి కృష్ణ అయితే ఆ పేపర్ కనిపిస్తుంది కదా, ఆ పేపర్లోనే ఆ ట్యాబ్లెట్ ర్యాపిల్ కూడా ఉంచేసేసి ఎవరికీ తెలియకోకుండా సైలెంట్గా అయితే వచ్చేసేసి తన చీర కంగులో ముట్టుకోకుండా తన చేతులతో పేపర్తోనే టచ్ చేసుకొని దాన్ని తన దగ్గర దాచుకొని రేవతి వాళ్ళకైతే కాఫీ ఇచ్చేస్తుంది. కాఫీ ఇచ్చేసిన తర్వాత కృష్ణ పైగదిలోకి వెళ్ళిపోతుంది. నేను ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచి వాళ్ళు అనుకున్నాను, కానీ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరోనే నా అమ్మతనాన్ని నన్ను దూరం చేశారు. అది ఎవరో ముందు నేను తెలుసుకోవాలి. అయినా ఈ ఇంటికి వచ్చిన వాళ్ళలో కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు? ఇక రజనీ అత్తయ్య, సంగీత, మీరా, అంతేకాకుండా ఈ మధ్య నా మీద కోపంతో విరుచుకుపడుతున్న ఆదర్శ్. కాబట్టి నేను వీళ్ళ నలుగురు ఫింగర్ ప్రింట్స్ని తీసుకోవాలి. వీళ్ళ నలుగురు ఫింగర్ ప్రింట్స్ని తీసుకున్న తర్వాత అప్పుడు ఎవరితో మ్యాచ్ అయిందో తెలుసుకొని అప్పుడు వాళ్ళ సంగతి అంత తేలుస్తాను. అది ఎవరైనా సరే నా అమ్మతనాన్ని దూరం చేసి చివరాఖరుకు నన్ను ఇంత స్థితికి తీసుకొచ్చిన వాళ్ళను అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి కృష్ణ చాలా తెలివితేటలతో ఆలోచిస్తుంది. ఇక మన సంగీత, రేవతి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ చాలా తీసుకోవటం చాలా ఈజీ కదా. ఇక కావాలని చెప్పేసేసి ఒక మ్యాజిక్ కవర్ అని చెప్పేసేసి అదని ఇదని ఆ మ్యాజిక్ కవర్ మీద ఫింగర్ ప్రింట్స్ పడేటట్టు చేసేస్తుంది. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది మీరాది, అలానే ఇక ఆదర్శ్ది. కాబట్టి వీళ్ళిద్దరిది కావాలని చెప్పేసేసి ఇక కప్పు మీద ఒకలాంటి పేపర్ని అయితే అంటిస్తుంది కాఫీ కప్ మీద. ఆ కాఫీ కప్తో వాళ్ళు తాగడంతో ఆ పేపర్ మీద అటు ఆదర్శ్ ఫింగర్ ప్రింట్స్, ఇటు ముకుంద ఫింగర్ ప్రింట్స్ ఇద్దరివి కూడా మ్యాచ్ ఇక అయితే పడతాయి. ఇక మొత్తానికి తీసుకొని వాళ్ళకి తనకు తెలిసిన ఒక వాళ్ళ నాన్న ఎలాగో ఒకప్పుడు ఎస్ఐయే కదా, సో కొన్ని ఇటువంటి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో ఐడియా ఉండటంతో కృష్ణ ఈ నాలుగిటిలో ఎవరిదైనా మ్యాచ్ అవుతుందా లేదా అని చెప్పేసేసి చెక్ చేయమని చెప్తుంది. సరే మేడం, రేపు మార్నింగ్ కల్లా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి త్వరగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి కృష్ణ అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా కృష్ణ కృష్ణ ఒక మంచి అమ్మాయిని వెతకాలనుకుంటున్నాం కదా, మనం ఎవరిని వెతుకుదాం అనుకుంటున్నావు, ఎవరైనా ఉన్నారా నీ ఫ్రెండ్ సర్కిల్లో అని అనగానే ఉంటారు ఏసీపీ సార్, తప్పకుండా ఉంటారు. ముందు నేను ఒక విషయం మీద ఆరా తీస్తున్నాను, ఆ నిజం బయటపడితే ఆ తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం అని అనగానే అదేంటి కృష్ణ, ఇందాకటి దాకా సరోగసి ద్వారా పిల్లల్ని కందామన్నాం కదా అని చెప్పి అనగానే మన నుదుట మీద దేవుడు ఏది రాసి పెడితే అది జరుగుతుంది ఏసీపీ సార్, కాబట్టి మనం పిల్లల్ని కందాం, మీరు ఏమీ టెన్షన్ పడద్దు, హ్యాపీగా నిద్రపోండి, రేపు ఉదయానికల్లా మీకు ఒక అద్భుతమైన నిజాన్ని, భరించలేని నిజాన్ని అయితే చూపిస్తాను అని చెప్పేసి అనగానే ఏం మాట్లాడుతున్నావు కృష్ణ, రేపు ఉదయం ఏం జరగబోతుంది అని అనగానే నాకు తెలియదు ఏసీపీ సార్, క్యాజువల్గా చెప్పాను, తెలిసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మీకే చెప్తాను, సరేనా, పడుకోండి అని చెప్పేసి కృష్ణ అయితే అంటుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మన కృష్ణ నిన్న గు బయటకు వెళ్ళాను, ఇవాళ కూడా బయటకు వెళ్తే ఎక్కడికి ఏంటి అని వంద క్వశ్చన్స్ వస్తారని చెప్పేసేసి మన కృష్ణ అయితే అత్తయ్య నేను గుడికి వెళ్ళొస్తాను, నిన్నట్లాగా నన్ను వెతుక్కోవద్దు అని చెప్పేసి కృష్ణ అయితే గుడికి వెళ్తూ ఉంటే ఇదేంటిది మురారిని కూడా తీసుకుని వెళ్ళకోకుండా ఒంటరిగా వెళ్తుంది, ఎక్కడికి వెళ్తున్నట్టు? కృష్ణ కృష్ణ ఒంటరిగా ఎందుకు, నేను కూడా వస్తాను అని అనగానే పర్వాలేదులే ముకుందా, నువ్వు ఇంట్లో వా కిచెన్లో ఏదైనా హెల్ప్ చేస్తావేమో చెయ్యి, నాకు వేరే పని కూడా ఉంది అని అనగానే అది కాదు నేను కూడా వస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మీరా. నేను వేరే వాళ్ళని కూడా కలవాలి అందుకనే వెళ్తున్నాను, ఉంటాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇదేంటిది ఏదో పని మీద వెళ్తున్నట్టుంది, పైగా గుడికని చెప్పేస్తుంది, అసలు ఈ కృష్ణ ఏం చేయబోతుంది అని చెప్పేసి ఓహో సరోగసి కోసం ఎవరైనా అమ్మాయి దొరుకుతుందేమని చూడటానికి వెళ్తుందేమోలే, పోనీలే మన ప్లాన్ కూడా త్వరగానే అయిపోతుంది, ఈజీ అయిపోతుంది అని చెప్పేసి ముకుంద్ అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా ఇక గుడికని చెప్పేసిన కృష్ణ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక నా రిపోర్ట్స్ వచ్చేసినాయా, ఆ ట్యాబ్లెట్ ర్యాపర్ మీద ఎవరు తమ్నేల్స్ పడినాయి అని చెప్పేసేసి మొత్తానికి కూడా కృష్ణ అయితే అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళు మొత్తానికి కూడా సర్టిఫికెట్స్ అయితే ఇస్తారు. ఆదర్శ్ది మ్యాచ్ అవ్వదు, అనవసరంగా ఆదర్శ్ మీద అనుమానం పడ్డానే అని అనుకుంటూ ఉంటుంది. అటు పక్క రజనీది కూడా మ్యాచ్ అవ్వదు. ఇక మిగిలినది సంగీత, మీరా. ఇక ఇద్దరిది ఒకేసారి ఓపెన్ చేసి చూసేసరికి సంగీతది మ్యాచ్ అవ్వదు, మీరాదే మ్యాచ్ అవుతుంది. ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది, స్టన్ అయిపోతుంది. ఇంతకాలం ఈ ఇంట్లో ఉంటూ ఎంతో మంచిగా మాట్లాడావు, నా భర్తను కాపాడావు అని చెప్పేసేసి నిన్ను నెత్తిన పెట్టి చూసుకున్నాను. కానీ ఆ రోజు ఉదయం నేను తాగినది కేవలం పానకం మాత్రమే. అంటే నీ చేతుల మీదుగా నువ్వు నాకు ఆ రోజు పానకాన్ని ఇచ్చావు, పానకంలో ట్యాబ్లెట్ వేసి ఇచ్చావా? నీకు నేను ఏం పాపం చేశానని నన్ను ఇంతలా తల్లిని కాకుండా చేసావు? అసలు మీరాకి నా మీద ఎందుకు ఇంత కక్ష? ఇంత కక్ష పడేది కేవలం ఒక ముకుంద మాత్రమే. అటువంటి ముకుంద ఇప్పుడు చనిపోయింది కదా, అలాంటిది ముకుంద ప్లేస్లో వచ్చిన ఈ మీరా నా మీద అంత కక్ష సాధించడం ఏంటి? దట్టు నా మీద ఎంతో సంతోషంగా ప్రేమతో మాట్లాడుతూ ఈ చివరాఖరకు ఇలా గోతులు తీసిందంటే నేను నమ్మలేకపోతున్నాను. మీరాని ఒక కంట కనిపెట్టాలి, తను ఏం చేయాలి అనుకుని ఇంట్లోకి అడుగు పెట్టిందో తెలుసుకొని నన్ను నా వాళ్ళను కాపాడుకోవాలి అని చెప్పేసి కృష్ణ అక్కడి నుంచి అయితే వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కృష్ణ ఇంటి దాకా వచ్చేసరికి ఇంటి సందు చివర శ్రీనివాసరావు గారు, ముకుంద ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు శ్రీనివాసరావు బాబాయ్ గారికి మీరాతో ఇంత దొంగచాటుగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసేసి కృష్ణ అనుకుంటూ ఉంటుంది. సరే అయితే బ్యాంకులో డబ్బులు డ్రా చేయడానికి నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, టెన్షన్ పడుతున్నావు కదా, ఎప్పుడైనా నీకు ఏదైనా అవసరం వచ్చిందని నువ్వు చెప్పకపోయినా నువ్వు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టు డాక్టర్ దగ్గర సర్టిఫికేట్స్ తీసుకువచ్చాను. నువ్వు హాస్పిటల్కి తీసుకుని వెళ్తే నీ మీద అనుమానం వస్తుంది కదా బేబీ, సో ఈ ఈ సర్టిఫికేట్ని జాగ్రత్తగా ఉంచుకో. కోట్లు కోట్లు మనం ఇల్లు అమ్మేసేసాం, ఇప్పుడు ఆ డబ్బు రావటం కోసం నువ్వు టెన్షన్ పడద్దు అని చెప్పేసి అనగానే, అలాగే నాన్న, నేను హాస్పిటల్కి తిరగకుండా మంచి పనే చేసావు, అయినా ఇప్పుడు ఈ పేపర్ని చాలా జాగ్రత్తగా చూడాలి, ఇంతలోనూ నేను ఇప్పుడు దూరంగా ఇప్పుడు నిన్ను ఇక్కడ చూసినట్లయితే అనుమానం వస్తుంది, నేను వెళ్తాను నాన్న అని చెప్పేసేసి ఇక శ్రీనివాసరావు గారు వెళ్ళిపోగానే ముకుంద కూడా అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ముకుంద వెళ్ళిపోతూ ఉండగా వాళ్ళ నాన్న ముకుందే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మీరా అలా రూపాంతరం చెందింది అని హాస్పిటల్ నుంచి సర్టిఫికెట్స్ జిరాక్స్లు తీసుకొని వస్తారు కదా, ముకుంద తనను ఎవరైనా చూసేస్తారేమోనని హడావిడిగా హడావిడిగా అక్కడి నుంచి బయలుదేరుతూ వీళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతున్న సమయంలో కొంచెం దూరంలో ఒక పేపర్ అయితే కింద పడిపోతుంది. అప్పుడే మన కృష్ణ ఇంటికి వస్తున్న సమయంలో ముకుంద చేతిలో నుంచి కింద పడిపోయిన పేపర్ని చూసి స్టన్ అయిపోతుంది. అంటే ముకుంద చనిపోలేదన్నమాట. ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని రూపాంతరం చెంది ఈ ఇంట్లోకి అడుగుపెట్టి జీవితంలో నాకు పిల్లలు పుట్టుకోకుండా చేస్తావా ముకుంద, ఇక నిన్ను వదిలిపెట్టను, ఇక వదిలిపెట్టేదే లేదు. చూడు, నీ కళ్ళ ముందే నీ కళ్ళ ముందే నేను ఏసీపీ సార్తో సంతోషంగా ఉంటాను. నీ కళ్ళ ముందే పండంటి బిడ్డను జన్మనిచ్చి నా పెద్దత్తయ్య చేతిలో పెడతాను. ప్రాణం పోయినా పర్వాలేదు కానీ బిడ్డను మాత్రం కంటాను ముకుందా. అది కూడా సరోగసి ద్వారా కాదు. నువ్వు సరోగసి ద్వారా వెళ్తే ఏం ప్లాన్లు వేస్తావో నాకు బాగా తెలుసు. కాబట్టి నా గర్భంలోనే మోస్తాను. నేను డాక్టర్ని, చివరి క్షణంలో ఏం చేయాలో కూడా నాకు తెలుసు. కాబట్టి నా ప్రాణం పోయినా పర్వాలేదు, సెల్ఫ్ ట్రీట్మెంట్ నేనే చేసుకుంటాను. చేసుకొని నా గర్భాన్ని నిలుపుకుంటాను. ఉంటే ఉంటా, లేకపోతే చస్తా. కానీ ఈ ముకుందకి మాత్రం నేను ఏమాత్రం ఛాన్స్ ఇవ్వను. నేను ముకుంద కుళ్ళుకునేటట్టు చేసి ఇంతకింత అనుభవించేటట్టు చెయ్యకపోతే నా పేరు అసలు కృష్ణే కాదు అని చెప్పేసేసి మన కృష్ణ అయితే అన్ని నిజాలు తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్ అయితే. మరి కృష్ణకు అమ్మతనాన్ని తల్లితనాన్ని దూరం చేసింది కదా మన ముకుంద ముకుంద అయితే. కానీ ముకుందకి ఏమీ తెలియకోకుండానే పాపం అనేది కర్మ అనేది ఊరికే వదిలిపెట్టదు. ఇక ఈ బతికి ఉండంగానే ఇంతకింత అనుభవించి తీరుతారు అన్నట్టుగా కర్మ ప్రతిఫలం మళ్ళీ తన్ను తానే కొట్టినట్టుగా ఇంట్లో ఏం జరుగుతుంది అంటే, ఇక ఈ తల్లి కూతురు ఉంటారు కదా, రజనీ ఉన్ను తన కూతురు సంగీత, ఇద్దరు కూడా ఏ ఆగవే ఆగవే అనుకుంటూ ఇద్దరు కిందకి వెళ్తూ ఉంటారు. వాళ్ళ చేతిలో ఉన్న ఆయిల్ బాటిల్ కింద పడిపోతుంది. దానిలో ఆయిల్ కింద డ్రాప్ అవుతుంది. ముకుంద అదే సమయంలో నుంచి పైనుంచి కిందకి వస్తూ ఉంటుంది. ముకుంద అడ్డగోలుగా పడిపోయి ఇక మెట్ల మీద నుంచి రావటంతో బోర్లా పడటంతో ఒక్కసారిగా స్టమక్కి అయితే పెద్ద దెబ్బ తగులుతుంది. ఫ్యూచర్లో ఆ పెద్ద ఆ పెద్ద దెబ్బ తగలటం ఇప్పుడుతో ఫుల్ స్టాప్ పెట్టేసిన ఫ్యూచర్లో ఎఫెక్ట్ అయ్యి ముకుందకు పలానా రోజు మీకు దెబ్బ తగిలింది కాబట్టి గర్భసంచి డ్యామేజ్ అయింది, మీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు అని డాక్టర్లు ఊహించిన విధంగా ముకుంద చేతిలోనే సర్టిఫికెట్ పెట్టబోతున్నారు. ఎవరైతే గర్భం తీయించాలి అనుకున్నారో కృష్ణ గర్భంలో ఎటువంటి అవాంతరాలు లేకోకుండా కృష్ణ చేసుకున్న ఊహించని ఒక ట్రీట్మెంట్ ద్వారా తన మీదే తను ఒక ఇక జనాల్లోకి వెళ్ళకోకుండా తన మీదే ట్రైన్ ఒక ట్రయల్ వేసుకొని ప్రాణాన్ని పణంగా పెట్టి మన భవానీదేవి యొక్క ఆశను కలను నెరవేర్చబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.